పశ్చిమ గోదావరి జిల్లాలో 8 ఏళ్ల బాలికపై 75 ఏళ్ల వృద్ధుడు అత్యాచారానికి ఒడిగట్టిన ఘటనలో నిందితుడిని గొంతు కోశారు గుర్తు తెలియని వ్యక్తులు. తీవ్రంగా గాయపడిన నిందితుడిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బతుకుదెరువు కోసం వచ్చి ఆకివీడుకు వచ్చిన ఓ కుటుంబం నివాసం ఉంటోంది. ఆ కుటుంబానికి చెందిన 8 సంవత్సరాల బాలికపై 75 ఏళ్ల వృద్ధుడు షేక్ చిన్న మీరా అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక ఆడుకుంటున్న సమయంలో వృద్ధుడు మీరా బాలికను తన ఇంటిలో తీసుకువెళ్లి అత్యాచారం చేశాడు. ఈ విషయం బాలిక తల్లిదండ్రులకు చెబితే చంపేస్తానని బెదిరించాడు. మరుసటి రోజు బాలిక తల్లిదండ్రులకు నొప్పి వస్తుందని చెప్పడంతో హుటాహుటిన బాలికను ఆసుపత్రికి తీసుకుని వెళ్లగా వైద్యులు బాలికపై అత్యాచారం జరిగిందని నిర్ధారించారు. అత్యాచారం చేసిన వృద్ధుడు షేక్ మీరాను టీడీపీ సభ్యత్వం నుంచి తొలగించినట్లు ఆకివీడు మండలం టీడీపీ అధ్యక్షులు తెలిపారు.
స్థానిక సంత మార్కెట్లో నిన్నటి రోజుని అభం శుభం తెలియని ఒక 8 ఏళ్ల అమ్మాయిపై ఒక అతను అఘాయిత్యం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే అతని పేరు షేక్ మీరా సాహెబ్గా చెప్తున్నారు. ఇతను గతంలో ఒక 20-10 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీలో ఉన్నమాట వాస్తవమే. అయితే ఈ రోజుని అతనికి తెలుగుదేశం పార్టీలో ఎటువంటి పదవులు కానీ ఎటువంటి క్రియాశీలకమైన పదవుల్లో అతను ఉండి ఉండలేదు. వార్డుల్లో కూడా అతనికి ఏ విధమైన బాధ్యతలు లేవు. అయితే ఈరోజు ఉండి నియోజకవర్గంలోనే 1 లక్ష మంది పైగా సభ్యత్వం పొంది ఉన్నారు. అందులో అతను కూడా ఒక సభ్యుడిగా ఉండొచ్చు. అయితే దీన్ని పార్టీకి ఆపాదించడం అనేది సరైన పద్ధతి కాదు. మేము తెలుగుదేశం పార్టీ తరపుని గౌరవ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కానీ, ఇక్కడ మండలాధ్యక్షులు ప్రసాద్ గారు, పట్టణాధ్యక్షులు వెంకటరావు, మేమంతా కూడా ఒకటే ఖండిస్తూ ఉన్నాం. అతని మీద కఠినమైన చర్యలు తీసుకుని అతను ఏ పార్టీ అయినా సరే, ఎటువంటి నాయకుడైనా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్న అతని మీద కఠినమైన చర్యలు తీసుకుని అతనికి సరైన శిక్షని విధించే విధంగా పోలీసు వారు తీసుకోవాలని మేమంతా కూడా ఈరోజు ఒక వినతిపత్రాన్ని తయారు చేసుకున్నట్టు డిఎస్పీ గారికి కానీ, సిఐ గారికి కానీ, ఎస్ఐ గారికి కానీ ఇస్తా ఉన్నాం. ఇతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
పెద్ద తిరుపతి నుంచి వచ్చాము. బతుకు తెరువు కోసం ఆకివీడు వచ్చాము. మా పాప నిన్న సాయంత్రం ఆడుకుంటా ఉంది. పొద్దున్న ఆడుకుంటా ఉంది. 12 గంటలకి ఆడుకుంటా ఉంటే ఒక పెద్ద ఆయన చేపట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్లిపోయాడు. తీసుకెళ్లి మంచం మీద వేసి పాపకి నాకు అమ్మ నాకు పాపను అడిగితే అమ్మ పిచ్చికేశాడమ్మా, అమ్మ నాది ఇలా చేశాడమ్మా అని పాప చెప్పింది. సరే ఏమైందని నేను చూస్తే మొత్తం ఓపెన్ అయిపోయి ఉంది. డాక్టర్ దగ్గరికి వెంటనే తీసుకుని వెళ్ళాం. డాక్టర్ గారు వచ్చి ఎవరో ఏదో చేశారమ్మా పాపని, మీరు అర్జెంటుగా కేసు పెట్టండి అని చెప్పారు. మేము వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాము. ఆయన తీసుకొచ్చారు. ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్నారు. మాకు దీనికి న్యాయం జరగాలండి.
ఆయన కావాలి.
ఆయన ఏదో ఒకటి చెయ్యాల. నా బిడ్డ ఎంత బాధ అనిపించిందో ఆయన దానికి డబ్బులు
ఆ పసిపాపని 8 నెలల పిల్లని ఇలా చేసిన అంతకుణ్ణి, 8 సంవత్సరాల పిల్ల అంతకుణ్ణి కృష్ణాలేసి మా ఎదురుగా తగలేసేవారు. మేమంతా మాకు న్యాయం చెయ్యాలి. ఆయన మాత్రం బతకనివ్వకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మేము వదలమండి. మీరు చేయలేని పని మేము చేస్తామండి. ఆడు ఇంతమంది ఇల్లులు ఉన్నాయి, ఆ ఇల్లు ఎంత చూపించిందండి? ఆడు చెయ్యకపోతే చూపించదు కదా, ఇంకొక ఇల్లు చూపించదు ఆ పిల్ల. నోరు లేని పిల్లని అలా చేశాడంటే ఆడు మేము అంతవరకు వదలమండి. మీ పోలీసులైనా లాయర్లైనా ఆడిని మాత్రం మమ్మల్ని శవం తీసుకెళ్ళాలి. ఆడి శవం మేము చూడాలి. మా పిల్లకి అన్యాయం చేశాడు, న్యాయం చేయండి మీరు అందరూ కూడా. ఆడిని ఏం చెయ్యాలి ఆడు చెయ్యాలి, మేము వదలం. ఆ పిల్ల పరిస్థితి ఏంటండి ఇప్పుడు? ఆ బతుకుల్లో ఉంది ఆ పిల్ల. మీరు ఏం చేస్తారో ఆయన మాత్రం శవం చూపించాలి మాకు. ఆయన చంపేయాలి మా ఎదురుగానే. ఏం చేస్తారు మీరు? విలేకరులు చేస్తారో, న్యాయం పోలీసులు చేస్తారో, లాయర్లు చేస్తారో, ఆయన మాకు చంపేవాళ్ళు. మాకు కావాల్సింది అది. నాది పాత కేసులు కూడా ఆడి మీద ఉన్నాయండి. చాలా మంది ఆడపిల్లలు కూడా పాడు చేశాడు, ఒకరిద్దరు అందరినీ కూడా పాడు చేశాడు. ఇది ఎంతవరకు న్యాయం అండి? అది అసలు 8 సంవత్సరాల పిల్లలు అలా చేశాడంటే ఎంతవరకు న్యాయం అసలు? ఆడి చేతిలో అమ్మ బాబు దండం పెట్టిందంటండి, తాతయ్య అనేది నన్ను ఏం చేయకు ఏం చేయకు అయినా సరే నోరు నొక్కి చేశాడంటండి.
బతుకుతెరువు కోసం ఆకివీడు వచ్చి ఓ కుటుంబం నివాసం ఉంటుంది. ఆ కుటుంబానికి చెందిన 8 సంవత్సరాల బాలికపై 75 ఏళ్ల వృద్ధుడు షేక్ మీరా అత్యాచారానికి పాల్పడ్డాడు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సంతోష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సంతోష్ చెప్పండి. సతీష్ చెప్పండి.
గంగోత్రి పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సంత మార్కెట్ సమీపంలోని పడవలవారి వీధుల్లో పెద్ద తిరుపతి నుండి బతుకు తెరువు కోసం ఆకివీడు వచ్చిన తులసి దంపతులు వారి కుమార్తె 8 సంవత్సరాల పాపపై నిన్న మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఇంట్లో ఎవరు లేని సమయంలో షేక్ మేర ఇంట్లోనే అత్యాచారం చేశాడని చెప్పి ఇక్కడ వాపోయారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు చెబితే చంపేస్తానని చెప్పి తండ్రిని బెదిరించాడు. బంధువులు అయితే ఇక్కడ వాపోయారు. సాయంత్రం కడుపు నొప్పి రావడంతో హఠాహుటిన స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ అయితే ఆ పాపను తీసుకెళ్లడం జరిగింది. పరీక్షలు చేసిన డాక్టర్లు అత్యాచారం చేసినట్లయితే నిర్ధారించారు. తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేయగా నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ రోజు పోలీస్ స్టేషన్ వద్దకు భారీగా పాప బంధువులు అయితే స్థానికులు అయితే అక్కడ భారీగా చేరుకున్నారు. అక్కడ పాప మేనమామైన సత్యవాడ కిరణ్ నిందితుడు షేక్ చిన్న మీరాపై దాడి అయితే చేశాడు. దాడి చేయడంలో తీవ్ర రక్తస్రావం జరిగింది. హుటాహుటిన ఆకివీడు స్థానిక పల్స్ హాస్పిటల్కి ఎవరైతే నిందితుడు ఉన్నారో అని తీసుకురావడం జరిగింది. నిందితుడు షేక్ మీరాను దాడి చేసిన సచివాడ కిరణ్ అక్కడికక్కడే స్పృహ కోల్పోవడంతో హుటాహుటిన ఆయన కూడా ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మీరాకు ఎటువంటి ప్రాణాపాయం లేదని చెప్పి డాక్టర్లు అయితే చెబుతున్నారు. ఈ విషయంపై స్థానిక డిఎస్పీ జయసూర్య విచారణ అయితే చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు టీడీపీ సభ్యత్వం నుంచి ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ షేక్ మీరాను అయితే పార్టీ నుంచి మొత్తం పార్టీ నుంచి తీసేయడం అయితే జరిగింది. Gangotri.
Right, thank you Satish.